అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Hi friends, welcome to Lucky Kannayya vlogs. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఆ రాముడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉన్న శ్రీరాముడి కళ్యాణం చూడడానికి అయితే వెళ్ళినాం. జనాలు మాత్రం మామూలుగా లేరండి, చాలా మంది వచ్చారు. కానీ నేను చిన్నపిల్లలు కదండి, ఇంట్లో పని చేసుకొని వెళ్ళేసరికి కళ్యాణం అయితే అయిపోయింది. కానీ దేవుడి దర్శనం మాత్రం బాగా జరిగింది. మ్యాక్సిమం అందరికీ అలాగే ఉంటుంది కదా, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు టైంకి వెళ్ళాలంటే కుదరదు. నాకు అలాగే జరిగింది. అయినా సరే దర్శనం మాత్రం బాగా జరిగింది. దానికి అయితే మేము పిల్లలు హ్యాపీ. మా ఇంటి దగ్గరలోనే ఈ దేవాలయం ఉంది. ఆ రాముడి గుడి, ఆంజనేయ స్వామి, శివాలయం, గణేశుడు, అన్ని దేవుళ్ళనైతే దర్శనం చేసుకున్నాం హ్యాపీగా. మా పిల్లలు కూడా హ్యాపీగా ఉన్నారు. చివరి వరకు అయితే ఈ వీడియోని చూడండి. లాస్ట్లో మా పిల్లలు చాలా ట్విస్ట్ ఇచ్చారు, అదేంటో చివరిలో చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు నా చిన్నప్పుడు నేను శ్రీరామనవమి ఎలా జరుపుకున్నానో అనే విషయం గురించి చెప్తాను చూడండి. మా అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే రామాలయం లేదు. మేము పక్క ఊరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. పక్క ఊరికి మళ్ళీ ఓన్లీ అందరం పిల్లలమే వెళ్ళే వాళ్ళం, పెద్దవాళ్ళు రాకపోయేది. మాకు ఇంకా స్కూల్ కూడా మా పక్క ఊరికే వెళ్ళే వాళ్ళం అనమాట. ఓన్లీ 7th class వరకే మా ఊర్లో ఉండేది, 10th వరకు పక్క ఊరికి వెళ్ళేది. అలా ఇంకా శ్రీరామనవమి రోజు కూడా సైకిళ్ళ మీద కొందరు నడుచుకుంటూ అలా వెళ్తూ రోడ్ల మీద ఎక్కడ మామిడి చెట్టు కనిపిస్తే అక్కడ మామిడికాయలు తీసుకుంటూ లాస్ట్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లులన్నీ తిరిగే వాళ్ళమండి. స్కూల్ డేస్ అనేవి మళ్ళీ తిరిగి రావు కదండి, అవి ఒక చిన్న మెమొరీస్ లాగా అలా గుర్తుండిపోతాయి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మా పిల్లలు ఇక్కడ బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ శ్రీకృష్ణుడి జననం నుంచి ప్రతి ఒక్కటి అక్కడ పెట్టారు. ఇంకా వీళ్ళు ప్రతిదీ ఫోటోలు దిగుతూ అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు, ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే చాలా టైం స్పెండ్ చేసాం పిల్లలతో కలిసి. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ చూడండి లక్ష్మీదేవి ఎంత బాగుందో కమలం పువ్వులో. ఇక్కడికి వచ్చి ఇంకా ఫోటోలు వీడియోలు తీయమంటూనే ఉన్నారు మా పిల్లలు. అలా కొద్దిసేపు అక్కడ తిరిగి ఎంజాయ్ చేసాం. ఇక్కడ చూడండి ఉయ్యాలు ఊపుతున్నారు ఇద్దరు కలిసి దేవుణ్ణి. వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అన్నమాట.
ఇక్కడైతే వాళ్ళకి బాగా నచ్చేసింది. గణేశుడు ఆవుకి పాలు తాగుతున్నట్టుగా ఉంది. ఇంకా అక్కడ ఫోటోలు దిగేసి మళ్ళీ పక్కనే ఉన్న కృష్ణుడి దగ్గరికి వచ్చేసారు. ఇక్కడ కృష్ణుడు రాధ చాలా బాగున్నారు కదండి. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే వచ్చారు, అందుకే కొంచెం హడావిడిగా ఉంది కొద్దిసేపు. ఇక్కడేమో వెనకాల పెద్ద పెద్ద గుట్టలాగా ఉన్నాయి. అవి చూసి మా చిన్నోడు వాటి పైకి ఎక్కుతాను వెళ్తాను వెళ్తాను అని అంటున్నాడు. సరే కాసేపు కొంచెం కింది వరకు ఎక్కేసి రండి అంటే సరే అని ఎక్కి అక్కడే కూర్చున్నారు. రమ్మన్నా రావట్లేరు. ఇంకా అన్నీ తిరిగేసి చివరికి భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఇక్కడ కూడా చాలా జనాలు ఉన్నారు. ఇక్కడైతే బగారా రైస్, పప్పు, సాంబార్ పెట్టారు. ఇంకా తినేసి ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు చూడండి మా పిల్లలు ఎలాంటి డౌట్స్ అడుగుతున్నారు.
కన్నయ్య, ఈరోజు మనం శ్రీరామ్ గుడికి పోయినాం కదా, మనకి కార్డు ఎందుకు ఇవ్వాలి? ఒకసారి మమ్మీని అడుగుదామా? ఓకే. దా.
మమ్మీ
మమ్మీ మమ్మీ, మనము శ్రీరామ్ గుడికి పెళ్ళికి వెళ్ళినాం కదా.
ఏంటి బెట్? అవును.
అయితే పెళ్లి కార్డు ఎందుకు ఇవ్వాలి మమ్మీ?
శ్రీరాముడి పెళ్లి కార్డా? దేవుడికి పెళ్లి కార్డు ఇయ్యరు నాన్న, మనమే వెళ్ళి మొక్కాలి, దేవుడికి దర్శనం చేసుకోవాలి.
అవునా?
ఆ.
మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.